ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి మన సనాతన ధర్మం గురించి హీల చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు ఓ పాట గుర్తొస్తే శివుల గీత గుర్తొస్తారు నాకు అప్పుడు నేర్చుకున్న భూమి బిడ్డలం హిందూ కష్టములలో కలసి మెలసం సుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా లేక అమ్మ ఒడిలో బిడ్డలాడాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి పంగారు బతుకు బంగారు కలలన్నీ పండేను పాటలా మిలే మాటలాభములా నీటి చుక్కల్లాగా తాటి లాగా నశించి నశించిపోకుండా బంగారు కదలన్నీ పందే మందరం కష్ట సుఖమునలోన కలిసి వెళసుకుయే బంగారు కదలన్నీ పందే నుగా మర తెలియజేసి పాట కూర్చొస్తారు శివులు గీర్ కూర్చొస్తారా అప్పుడు నేర్చుకోడికి ఈ భూమి బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేను రా బంగారు కలలన్నీ పండేనురా ఈ భూమి బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేను బంగారు కలలన్నీ పండ్లేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా అమ్మ ఒడిలో బిడ్డలాడాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెరుస్తుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండ్లే మిలే మాటలా నీతి చుక్క తాటి కూరులాగా నశించి కో కుండే మ్రతకు సుగమయ్యేలాంగారులంగి పండే ఈ భూమి పిట్టలం హిందూ నమందరం కష్ట సుఖములలోన కలిసి మెడసు బ్రతుకు సుఖమైతే నూర బంగారు కదలన్నీ పంటే నూర పాలకు మాదే చేసిరా